హలో అండి, welcome back to Kitchen Bonanza. చపాతీతో మీరు ఎప్పుడైనా నూడిల్స్ చేశారండి? చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి చపాతీ నూడిల్స్ని. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుందామండి. ఇది జీలకర్ర వేగుతూ ఉండగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుందాము. ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇది వేగుతూ ఉండగా ఒక కప్పు వరకు అయితే సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ని తురుమును వేసేసుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. ఇది వేగుతూ ఉండగా అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకుందామండి. నేను ఇక్కడ రెండు క్యారెట్ని తీసుకున్నాను. దానిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ క్యాబేజ్ని ఇంకా క్యారెట్ని కూడా హై ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను నేను, లో ఫ్లేమ్లో కాదండి. ఇప్పుడు ఇది వేగుతూ ఉండగా దీంట్లోకి కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకుందాము. వీటిని కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుందాము. ఇవన్నిటినీ కూడా హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, ఎందుకంటే దాంట్లోంచి క్రంచీనెస్ అనేది మనకి తగ్గదన్నమాట. అలాగే లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామనుకోండి, అవి ముక్కలు అనేటివి మెత్తబడిపోతాయి అన్నమాట, కూరగాయ ముక్కలు మనం వేసినవి. అందుకే మనము హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టమాటా ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలండి. ఒకవేళ మీకు టమాటా ఇష్టం లేదనుకోండి, దానిని స్కిప్ చేసేయండి, కానీ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మాత్రం వేసి చూడండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేగుతున్నాయి కదండి, మరో రెండు నిమిషాల పాటు ఇలాగే వేయించుకుందాము. ఇప్పుడు టమాటా ముక్కలు వేగుతున్నాయి కదండి, చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి ఇంకా మిగతా మసాలాలన్నీ కూడా యాడ్ చేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు అప్పటికప్పుడు. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే కూడా చేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నానండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు చిల్లీ సాస్ని వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ని యాడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ సోయా సాస్ కలర్ కోసం వేసానండి, మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల టమాటో కెచప్ని వేసాను. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసేసుకుందామండి. అలాగే ఇవన్నిటిని వేగుతూ ఉన్నాయి కదండి, కొద్దిగా పావు టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆల్రెడీ మనం పచ్చిమిర్చిలు వేసాము, చిల్లీ సాస్ అలాగే పెప్పర్ పౌడర్ కూడా వేసాం కదండి, అందుకే కారాన్ని కొద్దిగా వేసాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిసిపోయే విధంగా ఆ సాస్లన్నీ కూడా కూరగాయలకి పట్టే విధంగా ఒకసారి కలిపేసుకుందాము. వీటిని కూడా మనము హై ఫ్లేమ్లోనే వేయించుకుందామండి. ఇప్పుడు అవి వేగుతూ ఉండగా ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కల్ని వేస్తున్నానండి. ఇలా పొడవు పొడవుగా మనము నూడిల్స్ ఎలా ఉంటాయో అలాగా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి నాకైతే నాలుగు చపాతీలు ఉన్నాయండి. ఇది ఫోర్ మెంబర్స్ వరకు సరిపోతుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మనము దీంట్లో క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్ అవన్నీ వేసాం కదా, అలాగనమాట. మీరు మీ క్వాంటిటీని బట్టి చూసి యాడ్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసి మనం చపాతీ ముక్కల్ని వేసాం కదండి, ఇదంతా కూడా మిశ్రమం బాగా కలిసిపోయే విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే చపాతీ నూడిల్స్ అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. వేడి వేడిగా మనం సర్వ్ చేసేసుకోవచ్చు. మీకు పైనుంచి కావాలి అనుకుంటే ఉల్లికాడల్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్గా చపాతీ నూడిల్స్ని అయితే చేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా కలిసిపోయింది కదండి, చూసారు కదా. ఇప్పుడు దీనిని మనం ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసేసుకొని టమాటో కెచప్తో కానీ లేదంటే డైరెక్ట్గా కూడా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చపాతీ నూడిల్స్ని మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా పిల్లలకైతే చాలా నచ్చుతుందండి.